అనంతసాగరం పోలీసులు తమకు న్యాయం చేయడం లేదంటూ చాపురాల పల్లిలోని ఎస్సీ కాలనీకి చెందిన ఈది వెంకట్రామయ్య ఆవేదన వ్యక్తం చేశాడు. తమ ఇంటి ముందు రోడ్డు తగ్గుగా ఉండడంతో గత నెల ఇరవై మూడవ తేదీన ఎత్తు చేసుకుంటుండగా గ్రామానికి చెందిన ఈది రత్నయ్య, ఈది సాయి, ఈది రాజేశ్వరి తమను దూషిస్తూ తన తల్లిపై దాడి చేశారని ఆయన ఆరోపించారు. ఎస్పీ ఆఫీసులో జరిగే గ్రీవెన్స్లో రెండుసార్లు ఎస్పీకి కంప్లైంట్ చేయడం జరిగిందన్నారు. అనంతసాగరం పోలీసులు కనీసం విచారించిన పాపాన పోలేదని వెంకట్రామయ్య చెప్పారు. ఇకనైనా తమపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
నాది అనంతసాగరం మండలము చాపురాలపల్లి ఎస్సీ కాలనీకి సంబంధించినట్టు ఈది గంగయ్య కుమారుడిని వెంకటరామయ్యను. గతంలో మా నాన్న చనిపోయి పది సంవత్సరాలైనది. అప్పుడు మా అమ్మ చీకట్లో లేసి పని చేసుకోకుండా మా అమ్మ మున్నమో పని ఈది రత్నయ్య ఎన్నో మాటలు, వాళ్ళ భార్య రాజేశ్వరి ఎన్నో మాటలు కొట్టి మమ్మల్ని అవమానించారు. కానీ మాకు వెనక ముందు ఎవరు లేక, ఎటువంటి ఆధారం లేక మేము సర్దుకొని పోయినాము. ఇలా ఎన్నో మాటలు బాధలు అనుభవించాము. తర్వాత ఆగస్టు ఇరవై మూడో తేదీన ఉదయం ఏడు గంటలప్పుడు మా ఇంటి దగ్గర సిమెంట్ రోడ్డు పైన నీళ్లు నిలవ నిలవస్తున్నందువల్ల మేము ఫ్లోరింగ్ లాక్కుందామని పని వాళ్ళని పిలిచి పని స్టార్ట్ చేయగా వచ్చి మా అమ్మ తోటలో నుంచి రాగానే ఇది లక్ష్మణమ్మ గలబ పని ఆపుతుంటే ఎందుకు ఆపుతావని నేను అన్నప్పుడు మా అమ్మ ఏముందిరా ఎడక్కడ ఏమన్యాయం జరిగినది అంటే ఈది రత్నయ్య వచ్చేసి మా అమ్మను కొట్టిండు. కొట్టిన తర్వాత వెంటనే వచ్చి ఈది సాయి సాయి శ్రీ వచ్చి నన్ను గొంతు పట్టుకొని పిసికి తర్వాత పడేసి ఆమెని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఈది రాజేశ్వరి, ఈది రత్తయ్య, ఈది సాయిశ్రీ అని వాళ్ళ గొంతు గట్టిగా తొక్కి నొక్కేసినారు. నొక్కేసిగా నేను కేకలు పెట్టగా ఊపిరి ఆడుకున్నప్పుడు మా భార్య మా అమ్మ పక్కన వాళ్ళు వచ్చి లాగగానే నేను ఊపిరి తీసుకున్నాను. తర్వాత భయపడి అప్పుడు మేము నెల్లూరు ఎస్సీ ఆఫీస్కి వెళ్ళాము. ఇరవై మూడు పోయిన తర్వాత మీరు ఇక్కడికి రాకూడదయ్యా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్తాను. వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో అటెండ్ అయ్యాను. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అనసారం పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ రాగా సాయంత్రం ఆరు గంటలప్పుడు ఇక్కడికి వచ్చి ఫోటో పెట్టుకొని పోయినారు. మేము హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు అనసారం పోలీస్ స్టేషన్ నుంచి ఆ ఎనిమిది గంటలప్పుడు ఫోన్ చేసి మీరు అక్కడ ఎందుకుంటారు, మీరు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అన్నారు. ఎనిమిది గంటల రాత్రిలో మేము అప్పుడు వచ్చి కంప్లైంట్ ఇచ్చేసినాము. కానీ మాకు ఎలాంటి రెస్పాండ్, మాకు ఎలాంటి సాయం చేయలేదు. ఇరవై ఐదో తేదీ గ్రీవెన్స్ లో ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చి వచ్చినాము. కానీ అప్పుడు కూడా మాకు ఎలాంటి సాయం న్యాయం జరగలేదు. తర్వాత మళ్ళా పదిహేను రోజుల తర్వాత కానిస్టేబుల్ గ్రీవెన్స్ పదహైదు రోజులు టైం అయినదని ఫోన్ చేసి పిలిచాడు. ఫోన్ చేస్తే కొడతారని నేను భయపడి పోలేదు. మళ్ళా న్యాయం జరగలేదని తొమ్మిది నెల ఎనిమిదో తేదీ ఆ గ్రీవెన్స్ లో మళ్ళా కంప్లైంట్ ఇచ్చాను. దానికి కూడా ఎలాంటి రెస్పాండ్ లేదు. ఇలా పోలీస్ స్టేషన్ లో పిలిపించి ఎలాంటి న్యాయం మాకు జరగలేదు. కానీ ఎట్ట న్యాయం జరగద్దని మేము ఉన్నాము. అందుకని పత్రిక వాళ్ళని, టీవీ వారిని పిలిపించుకున్నాము. వాళ్ళ ద్వారా నన్ను న్యాయం జరగద్దని. అనవసరం పోలీస్ స్టేషన్ వారు అసలు న్యాయమే చేయకుండా ఎలాంటి ఇక్కడ కనీసం జరిగినా కానీ వచ్చి చూడలేదు. మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. అందుకని మేము పత్రిక వాళ్ళ ద్వారా న్యాయం కలగద్దని వాళ్ళని కోరినాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.